హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య వస్తున్న కొన్ని పెద్ద పెద్ద సినిమాలలో, పెద్ద పెద్ద హీరోల సినిమాలలో కొరియోగ్రాఫర్స్ డ్యాన్స్ స్టెప్స్ పేరు మీద చూపిస్తున్న పైత్యము, అరాచకము, పర్వర్షన్ అని చెప్పి అందాం. దాని గురించి ఒక చర్చ అనేది గత కొంతకాలంగా నడుస్తోంది. ఒక పెద్ద హీరోయిన్ అండి వాణిశ్రీ గారు ఒకానొక టైములో ఇటువంటి డ్యాన్స్ స్టెప్స్, ఇటువంటి మూమెంట్స్ స్టార్ట్ కాగానే తన కెరియర్నే ఆపేసినటువంటి సంఘటన గురించి ఆమె పంచుకున్నారు. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. అసలు ఈ మధ్య వస్తున్నటువంటి సినిమాలలో డ్యాన్స్ స్టెప్స్ అండి. ఒక పెద్ద హీరో చేసినటువంటి సినిమా కొరియోగ్రాఫర్ ఒకడు వాడిచ్చిన స్టెప్ ఏంటంటే, హీరోయిన్ నడుము దగ్గర చేయి పెడతాడు. నడుము దగ్గర కూడా కాదు, హీరోయిన్ పాకెట్ ఉంటుంది కదా, ఆ పాకెట్ లోపలికి చేయి పెడతాడు. అదొక స్టెప్. ఇంకొక స్టెప్, హీరోయిన్ నడుము దగ్గర దాదాపు హీరో యొక్క వేళ్ళు, ఆ ప్యాంటు ఏదో వేసుకుంటుంది కదా హీరోయిన్, ఆ ప్యాంట్ లోపలికి ఒక 2-3 అంగుళాల లోపలికి వెళ్ళిపోతాయి. అది స్టెప్ అనమాట. అంటే directly it is touching pubic hair, పచ్చిగా మాట్లాడితే అది వాడు ఇచ్చినటువంటి స్టెప్. ఒక కొరియోగ్రాఫర్ ఇటువంటి నీచమైనటువంటి స్టెప్స్ ఇస్తున్నటువంటి వాడిని వాడు అనకపోతే ఇంకేమంటామండి? డాన్స్ మాస్టరు, అసలు మాస్టర్ అన్న పేరే ఒక కళంకం ఇటువంటి నీచులకు వాడితే. అది వాడు ఇచ్చినటువంటి స్టెప్. ఒక పెద్ద హీరో యొక్క సినిమా, ఆ హీరో ఆ సినిమా చేశాడు, చాలామంది ఆ స్టెప్ని విమర్శించారు. కానీ హీరో డైరెక్టర్ వచ్చి ఎదురుదాడికి దిగినట్టుగా ఏదో మాట్లాడాడు, అక్కడికి ఏదో అయ్యింది. తర్వాత మరో సినిమాలో ఒక స్టెప్, ఒక పెద్ద హీరో సినిమా, బాగా డబ్బులు సంపాదించినటువంటి సినిమా, అందులో ఇచ్చినటువంటి స్టెప్ డైరెక్ట్గా అండి కామకేళి విలాపాలు అలాంటి స్టెప్ అనమాట. బూత్ స్టెప్స్ వాడిచ్చింది. ఆ హీరోయిన్ కూడా ఇంత ఇబ్బంది పడుతూ చేసి ఉంటుందో ఇంక మనకు తెలియదు. అంత ఇబ్బంది పడుతూ ఎందుకు చేయాలి అన్నటువంటి ప్రశ్న వస్తుంది కదా. ఆ ప్రశ్నకు సమాధానమే మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. అసహ్యకరమైన స్టెప్స్. మళ్ళీ ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ఒక పెద్ద హీరో సినిమా, మళ్ళీ హీరో వేళ్లు దాదాపు ఆ డ్యాన్స్ చేస్తున్నటువంటి ఆ లేడీ నడుము దగ్గరికి వెళ్ళిపోతాయి. నడుము దగ్గరికి కూడా కాదు, డైరెక్ట్గా నడుము దగ్గర పట్టుకుంటాడు, ఆ ప్యాంటు ఏదో ఉంటుంది అక్కడ పట్టుకుంటాడు. అట్లా ఏదో పైకి లేస్తూ ఒక స్టెప్. అంటే ఆ ఎక్కడ టచ్ అవుతున్నాయి వేళ్ళు, కేవలం నడుము దగ్గర టచ్ అవ్వడం కాదు, ఆ ప్యూబిక్ హెయిర్ ఉంటుంది చూసారా, ఆ పై భాగంలో వెళ్ళి టచ్ అవుతూ ఉంటాయి అన్నమాట నడుము దగ్గర. నూగారు అంటాము తెలుగులో, ఆ నూగారు కిందికి వెళ్తూ ఉంటాయి వేళ్ళు, అదొక స్టెప్. తర్వాత హీరోయిన్ల పిరుదుల మీద దబ్ దబ్ అని గుద్దేటటువంటి స్టెప్స్, పిడికిలతో, ఒక పిడికిలతో పిరుదుల మీద వెళ్ళి గుద్దే స్టెప్. పిడికిళ్ళు అంటే రెండు చేతులు కలిపి పిడికిల్లాగా చేసి ఆ లేడీ డాన్సర్ తన పక్కన చేసినటువంటి నటీమణి ఆమె పిరుదుల మీద వేసి దబ్ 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 అని చెప్పి గుద్దడం అనమాట. ఇదొక అసహ్యకరమైన స్టెప్. ఇట్లా మనం మాట్లాడుకుంటే ఈ మధ్య వస్తున్న సినిమాలలో, పెద్ద పెద్ద హీరోల సినిమాలలో కొరియోగ్రాఫర్స్, అది కూడా లక్షల రూపాయలు డిమాండ్ చేసేటటువంటి కొరియోగ్రాఫర్స్, 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలు డిమాండ్ చేసే కొరియోగ్రాఫర్స్ ఇస్తున్నటువంటి స్టెప్స్ అండి ఇవి. ఇంత అసహ్యకరమైన స్టెప్స్. ఎంతసేపు ఆ హీరోయిన్లు లేకపోతే అందులో యాక్ట్ చేసినటువంటి లేడీస్ ఉంటారు కదా, వాళ్ళ వక్షోజాల మీదకి చేతులు వెళ్ళడము, వక్షోజాల దగ్గరికి చేతులు వెళ్ళడము, ప్యూబిక్ హెయిర్ దగ్గరికి చేతులు వెళ్ళడము, పిరుదుల మీద వేసి దబా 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 ఎర్ర కందిపోయేలాగా ఒక రేంజ్లో బాది వదలడము, ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసేయడము, దీన్ని డాన్స్ అన్న పేరు మీద జనాల నెత్తి మీద వేసి రుద్దడం. ఈ హీరోల ఫ్యాన్స్ ఉంటారు. ఆ హీరోల ఫ్యాన్స్ హీరోలను సపోర్ట్ చేస్తూ వెనకేసుకురావడానికి సిద్ధంగా ఉంటారు. ఆ హీరోని ఏదో మనం తిట్టేస్తున్నాము అన్నటువంటి కోణంలో మన మీద దాడికి దిగేటటువంటి స్థితికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు మర్చిపోతున్నారు ఏ సమాజంలో ఉన్నామో అన్నది మర్చిపోతున్నారు, డాన్స్ అంటే ఏంటి అనేది మర్చిపోతున్నారు. వాణిశ్రీ గారండి, ఆమె తన అనుభవాన్ని వివరించారు. తాను ఎందుకు సినిమాలు మానేయాల్సి వచ్చింది, ఒక సినిమాలో ఆమెకి ఇచ్చినటువంటి డాన్స్ స్టెప్స్ ఒక పాట వల్ల ఆమె మానేయాల్సిన పరిస్థితి వచ్చింది, నిర్ణయం తీసుకున్నారు. ఎదురులేని మనిషి అని నందమూరి తారక రామారావు గారి సినిమా హొగెనేకల్, అక్కడ షూటింగ్ జరుగుతుంది. సీను మాస్టర్ అని చెప్పి ఆ మాస్టర్ ఉన్నాడు అక్కడ డాన్స్ స్టెప్స్ అని చెప్పడానికి. సీన్ ఏంటంటే హీరోయిన్ నీళ్లల్లో పడుతుంది, సూట్ కేసులు తీసుకొని వస్తుంటుంది, నీళ్ళల్లో పడుతుంది. హీరో ఎన్టీఆర్ గారు వచ్చి ఆ హీరోయిన్ వాణిశ్రీ గారిని అటు లేపుతారో, వాణిశ్రీ వెనక నుంచి పట్టుకుంటూ నడుం మీద పాముతూ ఉంటాడు హీరో, పామడం అనమాట నడుం మీద. ఆ డ్యాన్స్ మూమెంట్ ఆమెకి ఇచ్చారు. ఇస్తే వాణిశ్రీ గారు వెంటనే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నట్టు మాట్లాడారు సీను మాస్టర్తో. ఏమనుకుంటున్నారండి మీరు, నేనేమన్నా జయమాలిని అనుకుంటున్నారా, జ్యోతిలక్ష్మి అనుకుంటున్నారా, ఏం స్టెప్స్ ఇస్తున్నారు నాకు డ్యాన్స్ లోపల, ఏం డ్యాన్స్ ఇది, ఏం స్టెప్స్ ఇస్తున్నారు మీరు అని చెప్పి గట్టిగా మాట్లాడారు. ఆ బ్లౌజ్ కూడా అండి చిన్న బ్లౌజ్ అనమాట, ఆ పెట్టింది, ఆ వెనక అంత కనిపిస్తూ ఉంటుంది ఒక బ్లౌజు. ఇక ఈ హీరో గారు ఆమె నడుము మీద వెనక నుంచి పాముతూ ఉండాలన్నమాట, అది స్టెప్. అప్పుడు సీను మాస్టరు, ఆ కొరియోగ్రాఫర్, నాదేముంది madam, director Bapayya, producer Ashwini Dutt, వీళ్ళిద్దరు అడుగుతున్నారు ఇలాంటి స్టెప్స్ ఇవ్వమని, నాదేముంది మేడం, వాళ్ళు అడిగారు కాబట్టి నేను ఇచ్చాను అన్నాడు. వెంటనే ఈమె అంటే వాళ్ళు అడిగితే ఇచ్చేస్తారా మీరు, ఇటువంటి స్టెప్స్ ఇస్తారా అని చెప్పి అన్నారు. వెంటనే ఆయన నన్ను అడుగుతారేంటండి మేడం, మీరు వెళ్ళి వాళ్ళని అడగండి అన్నట్టుగా ఆయన చెప్పాడు. ఆమె అసలు షాక్ అయిపోయారు వాణిశ్రీ గారు. అయ్యి సరే డైరెక్టర్నే అడుగుదామని చెప్పి అనుకుని ఆ డైరెక్టర్ అక్కడక్కడ నిలబడి ఉంటే బాపయ్య డైరెక్టర్ ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు, ఏంటండి డైరెక్టర్ గారు ఇలాంటి స్టెప్ ఇవ్వమన్నారట, చాలా అసభ్యకరంగా ఉంది ఆ స్టెప్, ఎలా చేయమంటారు ఏంటి అని చెప్పి వాణిశ్రీ గారు అడిగితే ఆ డైరెక్టర్ అని చెప్పి అని ఆయన ఒక టైప్లో గోడ మీద పిల్లిలాగా, గోడ మీద పిల్లి టైప్లో ఉంటాడట ఆ డైరెక్టర్. ఎటంటే అటు మాట్లాడతాడు, మొత్తానికి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతాడు, ఎస్కేపిస్ట్ అనమాట. అంటే బిగ్ బాస్ 8లో నిఖిల్ లాంటి వాడు అనమాట. బిగ్ బాస్ 8 అని మధ్య వచ్చిందిలేండి, అందులో నిఖిల్ పాత్ర ఒక మహానుభావుడు ఒక ఆయన వచ్చాడు నిఖిల్ అని, ఆయనకు దండేసి దండం పెట్టి ఒక పెద్ద కప్పు కూడా చేతిలో పెట్టారు. పక్కా ఎస్కేపిస్ట్ అనమాట. ఎక్కడికెక్కడ ఎప్పటికెయ్యేది ప్రస్తుతం అప్పటికి ఆ మాటలాడి అబద్ధాలు చెప్తూ తప్పించుకున్నాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా కరాఖండితంగా ఒక పాయింట్ మాట్లాడడం కానీ చెప్పడం కానీ ఉండదన్నమాట. అటువంటి వాళ్ళనే ఈరోజు సమాజము నెత్తి మీద పెట్టుకుంటోంది అన్న విషయం మనకి బిగ్ బాస్ 8లో కూడా అర్థమైంది. Latest Bigg Boss 8, Telugu Bigg Boss 8 ఎప్పటికప్పుడు అక్కడ ఏదో ఒకటి చేసేసి కాన్ఫ్లిక్ట్ రాకుండా ఏదో మసిబుసి మారేడుగా చేసి అక్కడికక్కడ ఏదో చెప్పేసి వెళ్ళిపోవడం, ఈ టైప్ ఉంటారు కొంతమంది. ఆ బాపయ్య అనే డైరెక్టర్ కూడా గోడ మీద పిల్లి టైప్లో ఏదో అక్కడి నుంచి మెల్లగా జారుకున్నాడు అక్కడి నుంచి. ఈ లోపు బాగా వర్షం వచ్చింది. వర్షం వచ్చేసరికి అందరూ డ్యాన్స్ అసిస్టెంట్స్ వాళ్ళు వీళ్ళు కెమెరా అటు ఇటు పరిగెత్తారు, ఎక్కడో తలదాచుకున్నారు. రెండు కుర్చీలు వేసున్నాయి. నందమూరి తారక రామారావు గారు, వాణిశ్రీ గారు కుర్చీలలో కూర్చొని పెద్ద గొడుగులు పట్టుకొని ఉన్నారు వాళ్ళు. ఆ టైంలో రామారావు గారిని కాస్త కదిలిద్దాము అని చెప్పి వాణిశ్రీ గారు అనుకున్నారు. కొంచెం రామారావు గారిని వాళ్ళ మీద ఉసిగొలిపితే ఏమన్నా ఈ అసభ్యకరమైన స్టెప్స్ నుంచి కాస్త బయటపడవచ్చు కదా అని చెప్పి వాణిశ్రీ గారు అనుకున్నారు. అనుకొని ఎన్టీఆర్ గారిని కాస్త కదిలించారు. ఏమని అంటే, అన్నగారని పిలుస్తారు వాణిశ్రీ గారు. ఆయన హీరో అయినా సినిమాలలో గోపి ఇవన్నీ ఎన్ని డైలాగులు కొట్టినా అన్నగారనే పిలుస్తారు. ఆ రెస్పెక్ట్ ఎప్పుడు వాణిశ్రీ గారు రామారావు గారికి ఎప్పుడు ఇస్తారు. అన్నగారు, మీరు రాముడిగా యాక్ట్ చేశారు, కృష్ణుడిగా యాక్ట్ చేశారు, విష్ణుమూర్తిగా యాక్ట్ చేశారు, ఇటువంటి గొప్ప గొప్ప పాత్రలు మీరు చేశారు అన్నగారు. అటువంటిది ఇట్లాంటి ఒక మూమెంట్ ఇలాంటిది ఇచ్చారు అంటే ఒక వల్గర్ మూమెంట్ కదండి అది, అటువంటిది ఇచ్చారు. ఇటువంటివన్నీ చేయడానికి ఎలా ఒప్పుకుంటున్నారు మీరు, ఏం చేస్తున్నాం అసలు ఇలాంటి మూమెంట్స్ అని చెప్పి మీకు అనిపించలేదా అని చెప్పి వాణిశ్రీ గారు కాస్త ఆయనను కదిలించారు. వాణిశ్రీ గారు అండి అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఆమెకు, ఆ వ్యక్తిత్వానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇటువంటి వాళ్ళు ఇంకా జీవించున్నారు కాబట్టి ఈ భూమి ఇలా ఉంది అని చెప్పి అనిపిస్తుంది అప్పుడప్పుడు. భూమి మీద ఇంకా వర్షాలు పడుతున్నాయని చెప్పి అనిపిస్తుంది. సినిమాలలోనూ ఆమె పాత్రలు అలాగే ఉండేవి చాలా సినిమాల్లో. వ్యక్తిత్వము నిజ జీవితంలో కూడా ఒక వ్యక్తిత్వం కరాఖండితంగా ఉండేటటువంటి మనస్తత్వం. ఆయనకు చెప్తే రామారావు గారు ఏమన్నారటంటే, ఇప్పుడు మేం చేయలేదనుకో ఇంకెవడెవడో చేస్తాడు, మాకు వచ్చే డబ్బులు వాడు పట్టుకుపోతాడు, దాన్నే ఉంది అన్నట్టుగా చాలా లైటర్ వెయిన్లో రామారావు గారు మాట్లాడారు. అది విని వాణిశ్రీ గారు షాక్ అయిపోయారండి. అంటే నేను చేయకపోతే ఇంకెవడో చేస్తాడు నా ప్లేస్లో, ఆ డబ్బులు వాడు పట్టుకెళ్ళిపోతాడు అన్నట్టుగా రామారావు గారు. వాణిశ్రీ గారు షాక్ అండి. షాక్ అంటే మామూలు షాక్ కాదు అది. సింధూరం సినిమాలో నేను కూడా నక్సలైట్నే అని చెప్పి పరుచూరి వెంకటేశ్వరరావు గారి పాత్ర చెప్తుందే, ఆ టైంలో సింధూరం హీరో పాత్ర బ్రహ్మాజీ షాక్ అయిపోతాడు చూసారా, ఏ నువ్వు కూడా నక్సలైట్వా అని చెప్పి షాక్ అయిపోతాడు చూసారా, ఆ రేంజ్ షాక్ అనమాట వాణిశ్రీ గారి. నందమూరి తారక రామారావు గారే ఇలా మాట్లాడినప్పుడు, అంటే ఇటువంటి అసభ్యకరమైనటువంటి స్టెప్స్తో కూడినటువంటి డ్యాన్స్ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నప్పుడు, నేను గట్టిగా మాట్లాడితే నేను వద్దు ఈ స్టెప్ అదొద్దు ఇదొద్దు అని చెప్పి అంటే నేను చెప్పేది ఎవడైనా వింటాడా? రామారావు గారితో పోలిస్తే నేనెవరో కోన్ కిస్కా లాంటి దాన్ని, చాలా చిన్నదాన్ని లెవెల్లో రామారావు గారి కంటే, ఆయనే యాక్సెప్ట్ చేసినప్పుడు ఇటువంటి స్టెప్స్ చేయడానికి ఆయనే అప్రూవ్ చేసినప్పుడు, ఆయనే ఏం మాట్లాడకుండా ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు, డబ్బులు వస్తాయి కదా అని చెప్పి అట్లా చేస్తూ వెళ్తున్నప్పుడు నేను చెప్పేది ఎవడింటాడు ఈ ఇండస్ట్రీలో, ఎవడు పట్టించుకుంటాడు అని చెప్పి ఆమెకు అనిపించిందండి. అంటే ఈ ఇండస్ట్రీ పని అయిపోయింది, రామారావు గారే ఇంక ఇది యాక్సెప్ట్ చేసే స్టేజ్లోకి వచ్చారు అని అంటే ఆయననే వీళ్ళందరూ ఇంత కన్విన్స్ చేయగలిగారు, ఆయనే కన్విన్స్ అయిపోయారంటే ఇక తర్వాత ఇంకెంత భయంకరంగా తయారవుతుందో ఇండస్ట్రీ అన్నది ఆమెకు అర్థమైపోయింది. ఆ తర్వాత ఇంకేదో అదే సినిమా ఎదురులేని మనిషి సినిమాలోనే ఏదో ఒక డ్యాన్స్ ఏదో ఉంది, హీరాలాల్ మాస్టర్ గారు అంటే ఇప్పుడు మీరందరూ సినిమా టీవీలో చూస్తారు తరుణ్ మాస్టర్ అని చెప్పి డ్యాన్స్ షోలకు జడ్జిగా వస్తారు. తరుణ్ మాస్టర్ వాళ్ళ నాన్న హీరాలాల్ మాస్టర్, ఆయన కంపోజిషన్లో ఒక డ్యాన్స్ ఏదో చెయ్యాలి. సేమ్ సినిమాలో ఆమెకు ఒక డ్రెస్ లాంటిది ఏదో ఇచ్చారు, చాలా నీట్గా చక్కగా పూసల్లాగా కుట్టి ఏదో బాగుందనమాట ఈమె చేతుల్లోకి తీసుకొని చూస్తే. సరే అని చెప్పి ఆవిడ ఆ డ్రెస్ వేసుకున్నారు వాణిశ్రీ గారు. వేసుకున్న తర్వాత షాక్ అయిపోయారు. ఒక సైడ్ అండి, తొడ సైడు, తొడ కొంచెం కుడివైపు చూస్తే కింద అసలు ఏమీ లేదనమాట, అసహ్యకరంగా ఉంది. అంటే దాదాపు క్యాబరే డాన్సర్ టైపులో ఉన్నటువంటి ఒక డ్రెస్ లాంటిది ఆమెకి ఇచ్చారు. చూసి ఏంది ఇది అని చెప్పి అడిగితే అక్కడ డైరెక్టర్ గారు వాళ్ళే చెప్పారు ఇట్లాంటివి ఏమని, అందుకనే మేము వేస్తున్నాము అన్నట్టు అక్కడ వాళ్ళు చెప్తారు కదా సమాధానం. డైరెక్టర్గా బాపయ్య ఉన్నారు ఆయన, డైరెక్ట్గా డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పింది మేము, అయ్యా డైరెక్టర్ గారు నేను ఇది వేసుకునే ప్రసక్తే లేదు, ఇక్కడ వారేస్తున్నాను, వెళ్ళండి, వెళ్ళి మీరు అన్నగారికి చెప్పుకుంటారు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, నేను ఈ సినిమా చేయడం లేదు అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత డైరెక్టరు మళ్ళీ ప్రొడ్యూసర్ వాళ్ళు వీళ్ళు కలిసి మొత్తానికి ఏదో చేసి వాణిశ్రీని ఒప్పించి, దానికి ఆమె ఒప్పుకునే ప్రసక్తే లేదు అది వేసుకోవడానికి, వాళ్ళే కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ ఆ డ్రెస్కు కింద మీద అన్ని కుట్టి సైడ్కి ఏం కనిపించకుండా మొత్తం చేసి ఆ తర్వాత ఆ సాంగ్ ఏదో షూట్ చేశారు. వాణిశ్రీ గారు పెట్టిన భయం వల్ల కాస్త గుడ్డిలో మెల్లాలాగా ఇంకో సాంగ్, ఏదైతే మొదట సాంగ్ వాణిశ్రీ గారు ఇప్పుడు మనం మాట్లాడేమే కృష్ణ ముకుంద టైప్లో ఏదో సాంగ్ వస్తుంది, హీరోయిన్ నీళ్లలో పడేటటువంటి సాంగ్ అనమాట. ఇప్పటికీ అసభ్యకరమైన మూమెంట్స్ కనిపిస్తాయి దాంట్లో. అంటే రామారావు గారే అప్రూవ్ చేసేసేసరికి వాణిశ్రీ గారిగా ఏం చెప్తారండి, ఆమె చెప్పే ఎవడు వింటాడు అక్కడ? గట్టిగా మాట్లాడితే ఈ హీరోయిన్ ప్రాబ్లమాటిక్ హీరోయిన్ అని చెప్పి ఇండస్ట్రీలో గట్టిగా మాట్లాడడము, ఆ హీరోయిన్ల మీద పత్రికలలో రకరకాల రాతలు, పెద్ద పెద్ద హీరోలను కాదని చెప్పి నిలబడేటటువంటి పరిస్థితి లేదు, లేదంటే ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. నెక్స్ట్ వేరే జనరేషన్ సిద్ధంగా ఉంటుంది, పిరుదుల మీద చేతులేసి పగలగొడుతున్నా, పిరుదులు పగలగొట్టేలాగా స్టెప్పులు ఇచ్చినా అట్లా పగలగొట్టించుకొని యాక్ట్ చేయడానికి ఒక జనరేషన్ సిద్ధంగా ఉన్నప్పుడు, కొంతమంది సిద్ధంగా ఉన్నప్పుడు, ఎక్కడ పడితే అక్కడ నడుల మీద చేతులు వేస్తున్నప్పుడు సిద్ధంగా ఉన్నప్పుడు ఎవరు అవసరం వాళ్ళది అన్నట్టు తయారైపోయింది. అంటే ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలి, పైసలు సంపాదించాలి, పెద్ద హీరోయిన్ అవ్వాలి, ఎవరు అవసరం వాడిది అన్న కోణంలో వెళ్ళిపోతున్నప్పుడు ఒక వ్యక్తిత్వంతో గట్టిగా నిలబడాలి అని అంటే చాలా కష్టం, పురుషాధిక్యత ఉన్నటువంటి ఇండస్ట్రీలో. అది కూడా ఆమె ఆ రోజు నిర్ణయం తీసుకున్నారండి, ఇక నేను సినిమాలు చేయడం లేదు, అయిపోయింది సినిమా ఇండస్ట్రీ పని, నేను చేయలేను, నా వ్యక్తిత్వంతో నేను ఇక్కడ నిలబడలేను, ఇక నేను వీళ్ళ మధ్యలో నేను చేయలేను, అయిపోయింది, ఇట్లా నేను ఈ పాత్రలు నేను చేయలేను అని చెప్పి అనుకుని ఆ హోగినెక్కల్ వాటర్ ఫాల్స్ దగ్గర ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం అది ఎగ్జిక్యూట్ అవడానికి 2 years పట్టిందట. ఎందుకంటే ఆమె చేతుల్లో వరుసగా కొన్ని మూవీస్ అవన్నీ ఉంటాయి కదండి, మధ్యలో ఉన్నటువంటి మూవీస్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి, డబ్బింగ్ చెప్పాల్సినవి ఉంటాయి, ఇట్లా ఇవన్నీ ఉంటాయి. ఏకదమ్న అవన్నీ నేను ఈ క్షణం నుంచి ఆపేస్తున్నాను అన్నట్టు ఉండదు. సైన్ చేసినటువంటి ఉంటాయి, ఈ సినిమా తర్వాత రాబోయే 2 సినిమాలకు సైన్ చేసి ఉంటారు, అవి ఫినిష్ చేయాలి కదా మొత్తం. అవి ఫినిష్ చేయకపోతే మళ్ళీ లీగల్ కాంప్లికేషన్స్ ఉంటాయి, లాయర్ల దగ్గర పోయి మళ్ళీ అక్కడ కూడా ఆడుకుంటారు వీళ్ళని హీరోయిన్స్. సో అవి ఫినిష్ చేసి 2 yearsలో ఆ తర్వాత ఆమె పెళ్లి చేసుకొని ఆమె స్వస్తి చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఈ కోర్ట్ ఇష్యూస్ వేరే ఇష్యూస్ వల్ల ఆమె మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ మొదలెట్టాల్సి వచ్చింది. ఆ సెకండ్ ఇన్నింగ్స్లో అత్తగారి రోల్స్ ఇట్లాంటివి వేశారు, అత్తకేముడు అమ్మాయికి మొగుడు, బొబ్బిలి రాజా అటువంటి దాంట్లో. బట్ వాణిశ్రీ గారు అంత వ్యక్తిత్వంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతమంది ఉంటారు ఏంటి అన్నది పెద్ద ప్రశ్న. రామారావు గారు లాంటి వ్యక్తి అవి అప్రూవ్ చేసినప్పుడు, ఆయననే వీళ్ళందరూ కన్విన్స్ చేయగలిగినప్పుడు ఇక వేరే వాళ్ళను తర్వాత వచ్చే హీరోస్ని తర్వాత వచ్చే జనరేషన్ వాళ్ళు ఎంత ఈజీగా కన్విన్స్ చేయగలుగుతారండి? రామారావు ఏదో చేస్తున్నాడు నీకేంది అని చెప్పి అంటారు. రామారావు గారి పక్కన హీరోయిన్స్ ఎవరెవరు చేస్తుంటారు కదా, శ్రీదేవి వీళ్ళందరూ చేస్తుంటారు, జయప్రద గారు వాళ్ళే చేస్తున్నారు నీకేంది అని చెప్పి నెక్స్ట్ వచ్చేటటువంటి అమ్మాయిల్ని హీరోయిన్స్ని అట్లా కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తారు. అట్లా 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 మొత్తం అది ఒక ఇమ్యూన్ ప్రేక్షకులు పనికిమాలిన చెత్తను కూడా చూసి హై ఇది నార్మలే లే సినిమాలలో అన్న స్థాయికి ఇమ్యూన్ అయిపోయే విధంగా జనాల బ్రెయిన్స్ని తయారు చేసి పెట్టేశారు. రకరకాలుగా అండి అసహ్యకరమైన మూమెంట్స్. ఈ మధ్యలో ఆ మధ్య తగ్గింది ఈ దరిద్రం అని చెప్పి అనుకున్నామండి. మీకు 80sలో బాగా విస్తృతంగా తీసుకొచ్చారు, 90sలో కూడా బాగా కనిపించేది, బూత్ జోకులు అని కూడా చేసేవాళ్ళు. 2000s నుంచి కొంచెం తగ్గుతూ వచ్చింది. 2000s నుంచి వేరే కొంత కొత్త రచయితలు వస్తూ ఉండడము, కొత్త కొత్త డైరెక్టర్స్ వస్తూ కొంచెం కొంచెం తగ్గింది అని చెప్పి అనుకుంటే మళ్ళీ ఈ మధ్య మొదలెట్టారండి బూత్ స్టెప్స్, అసభ్యకరమైనటువంటి స్టెప్స్ పెద్ద పెద్ద హీరోల చేత చేయిస్తూ, ఎవరో కొత్తగా సినిమా ఇండస్ట్రీకి వచ్చినటువంటి నటుడు, నటీమణి లేకపోతే డైరెక్టరు వాడేదో కక్కుర్తితో ఇటువంటి స్టెప్స్ వేయించి ప్రేక్షకుల యొక్క బలహీనతల మీద ఆడుకొని దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసి డబ్బు సంపాదించాలి అని చెప్పి అనుకున్నాడు అంటే, ఓహో వీడు కొత్తగా వచ్చాడు కాబట్టి వీడేదో చేస్తున్నాడులే అనైనా కొంత అర్థం చేసుకోవచ్చేమో కొంతమంది. కానీ పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద కొరియోగ్రాఫర్లు, పెద్ద పెద్ద ప్రొడక్షన్ కంపెనీలు వాళ్ళు చేస్తున్నటువంటి ఆ దరిద్రమైనటువంటి పనిని అప్రూవ్ చేస్తూ, యాక్సెప్ట్ చేస్తూ వీళ్ళలు కొడుతున్నటువంటి ఫ్యాన్స్ అన్నటువంటి పేరు మీద రెచ్చిపోతున్నటువంటి వాళ్ళు కొంతమంది సమాజంలో. నాకు తెలిసి ఎన్టీఆర్ గారు ఏమి అడుగుండారండి స్టెప్స్, నందమూరి తారక రామారావు గారు ఏమి పిలిచి ఏయ్ ఇలా వాణిశ్రీ నడుము మీద పాము వేసే స్టెప్ చేయించు నాతో, లేకపోతే పలానా జయప్రద గారి యమగోల సినిమా ఆవిడ బ్యాక్ పార్ట్ ఆ పెరుదుల మీద పాట్ పాట్ మన కొట్టి అలాంటి స్టెప్స్ నాతో వేయించు, అవి డిజైన్ చేయని చెప్పి ఆయన అడుగుండారు. ఆయన అసలు ఆ సినిమా కథ విన్నాను, మీ ఇష్టం కథ విన్నాను, నాతో చేయించుకోండి, మీరు ఏం చెప్తే అది చేస్తాను, డ్యాన్స్ అంటే డ్యాన్స్, పాట అంటే పాట చేస్తాను, వెళ్ళిపోతాను, నెక్స్ట్ షూటింగ్కి వెళ్ళిపోతాను, నా పనిలో నేను ఉంటాను. ఈ టైపుకి వచ్చేసారు రామారావు గారు ఒకనొక స్టేజ్లో. రామారావు గారి దాంట్లో జీవితంలో కూడా అండి నటన దాంట్లో ఫేజెస్ ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్ ఒకటి ఉంది రామారావు గారిది, కొత్తగా విజయవారి దగ్గర పనిచేస్తున్నటువంటి ఫేజ్ అలాంటిది ఉంది. తర్వాత అంటే స్ట్రగులింగ్ ఫేజు, తనను తాను నిరూపించుకునే ఫేజ్ ఒకటి ఉంది. ఆ తర్వాత తాను ఒక ప్రొడ్యూసర్గా మారి డైరెక్టర్గా మారి అటువంటి ఫేజ్ ఒకటి ఉంది రామారావు గారి దగ్గర, సెకండ్ ఫేజ్. ఆ తర్వాత అంటే ఒక పీక్ వెళ్ళిపోయారు రామారావు గారు. ఆయనకి ఆయన టచ్ చేయాలంటే చాలా కష్టం, అంత పీక్ చూశారు హీరోగా. అక్కడి నుంచి నెక్స్ట్ ఈ బాపయ్య, ఆ తర్వాత రాఘవేంద్రరావు గారు, యశ్విని దత్ లాంటి ప్రొడ్యూసర్సు, ఇంకా రకరకాల ప్రొడ్యూసర్సు, రకరకాల డైరెక్టర్లు ఒక్కొక్కరు రామారావు గారిని డైరెక్ట్ చేస్తూ అందులో ఆయన చేత కొన్ని మంచి డ్యాన్సులు చేయించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఎక్స్ప్లాయిట్ చేసే విధంగా, తర్వాత హీరోయిన్లకు సంబంధించి ఎక్స్ప్లాయిట్ చేసే విధంగా అందులో రామారావు గారిని కూడా కలిపేసినటువంటి వాళ్ళు ఉన్నారు ఈ గొప్ప గొప్ప డైరెక్టర్లు. రామారావు గారు ఏ స్టేజ్కి వచ్చారనేది ఇప్పుడే మనకు వాణిశ్రీ గారు చెప్పిన దాంట్లో అర్థమైంది. నేను చేయకపోతే ఇంకోటి వస్తాడు, చేస్తాడు, ఆ డబ్బు వాడు తీసుకొని పోతాడు, అందువల్ల వాడికి ఎందుకు అవకాశం, నేనే చేస్తా, ఆ డబ్బు ఏదో మనమే తీసుకుందాం. కానీ ఇట్లా రామారావు గారు అయిపోయారు. సో ఆ తర్వాత ఇక ఏం జరుగుతుంది ఒకసారి ఆలోచించండి. ఒరే హీరోయిన్ నడుము దగ్గర ఆ ప్యాంటో ఏదో పరికిణియో ప్యాంటో మిడ్డియో ఏదో ఉంటుంది, నువ్వు అక్కడ నడుము దగ్గర కరెక్ట్గా 3-4 వేలు లోపలికి ఆ నూగారి దగ్గర నుంచి కిందికి నోగ పెడితే pubic hair, pubic part touch అయ్యే విధంగా నువ్వు వేళ్ళు పెట్టేటట్టు హీరోయిన్ల పాకెట్లు, ఆ బ్యాక్ పాకెట్ లేకపోతే సైడ్ పాకెట్ లోపల ఫుల్గా చేతులు పెట్టేసేసి కదిలించడము, పామడము, ఆ బ్యాక్ పార్ట్ మీద వేసి కొట్టడము, ఏంది ఇంత అసహ్యకరంగా డ్యాన్స్ అంటారా అండి దాన్ని? డ్యాన్స్ అంటారా? మన భారతదేశంలో నటరాజస్వామి వారు గుర్తొస్తారు డ్యాన్స్ అంటే, అక్కడి నుంచి వచ్చింది. ఆ తర్వాత బ్రేక్ డ్యాన్సులు వచ్చి ఉండొచ్చు, డిస్కో డ్యాన్సులు వచ్చి ఉండొచ్చు, ఎన్నో వచ్చి ఉండొచ్చు. బట్ అవన్నీ కూడా ఒక డిసిప్లైన్తో కూడుకున్నటువంటి డ్యాన్సులే ఉన్నాయి. ఈవెన్ బ్రేక్ డ్యాన్స్ కూడా, మైకేల్ జాక్సన్ బ్రేక్ డ్యాన్స్ కూడా ఒక డిసిప్లైన్ కనిపిస్తుంది దాంట్లో, స్టెప్స్ లోపల. అంతే తప్ప వాళ్ళ పర్వర్షన్ని చూపించడము, ఎక్స్ప్లాయిట్ చేయడము ఇది లేదండి. సమాజం యొక్క బలహీనతల మీద ఆడుకోవడము ఇది లేదు. మళ్ళీ వీళ్ళు ఏమన్నంటే వాళ్ళ అభిమానులు కర్రలు పట్టుకొని వస్తుంటారు, ఏయ్ అంటారు. ఇంకో కొంతమంది ఏమో ఇప్పుడు ఏ హీరోకి సంబంధించిన సినిమానో ఏదైనా వస్తే మనం తిట్టామనుకోండి అందులో స్టెప్ని, అవునా మళ్ళీ అట్టంటే ఆ సినిమాలో ఆ హీరో కూడా చేశాడుగా, ఆయన ఎందుకు నువ్వు తిట్టావు అంటారు. ఒరే నాయన, ఆ హీరో ఈ హీరో, ఆ కొరియోగ్రాఫర్ ఈ కొరియోగ్రాఫర్ అని కాదు, జనరలైజ్డ్గా మీరు చూడండి ఎటువంటి స్టెప్స్ వస్తున్నాయి, ఎటువంటి డాన్సెస్ చేస్తున్నారు అనేది ఒకసారి చూడండి. సమాజం ఎట్లా అప్రూవ్ చేస్తుంది అనేది మీరు చూడండి. ఆ అప్రూవ్ చేసే దాంట్లో మీరు ఉంటారా లేదా అనేది మీరు ఆలోచించుకోండి. అంతే తప్ప ఇమ్యూన్ అయిపోవద్దు. ప్రతి చెత్తకు ఇమ్యూన్ అయిపోయారనుకోండి, చూసి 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 ఇట్లా నార్మలే లే అని చెప్పి ఇమ్యూన్ అయిపోతే ఆ చెత్తను నెక్స్ట్ లెవెల్కి నెక్స్ట్ లెవెల్కి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. కాసులు చేసుకోవాలి అని చెప్పి అనుకునే ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలు, కొరియోగ్రాఫర్లు. మీరు దాన్ని అప్రూవ్ చేస్తారా చెత్త చెదారాన్ని? చెత్త ఉన్నప్పుడు ఖండించాల్సిందే కదా. అంటే అది పాట హిట్ అవుతుంది, పాట హిట్ అవుతుంది అని అంటే ఇగో ఇట్లా నెగిటివ్ పబ్లిసిటీతో కూడా హిట్ అవ్వచ్చు పాట. అయితే పాట హిట్ అయితే ఏంటి, అది అప్రూవ్ చేసేసినట్టేనా? తర్వాత ఇంకా మరింత ఈ పాట హిట్ అయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తాడు, ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్తాడు. ఇదే జరుగుతూ ఉంటుంది. నీకు అసలైనటువంటి డ్యాన్స్ ఎగిరిపోతుందండి. అసలు పెద్ద పెద్ద హీరోలకి ఇటువంటి బూత్ స్టెప్స్ అసలు అవసరమే లేదు. అట్లాంటి చిన్న హీరోలు చేయొచ్చా అని చెప్పి అనకండి, ఎవరికీ అవసరం లేదు. కానీ చిన్న హీరోలకి ఇక్కడ ఏం చెప్తున్నా నేను, వాడు అప్పుడే కొత్తగా వచ్చి అప్పుడే కొత్తగా ఏదో చేయాలని చెప్పి వాడు ఏదో కకృతి వేషాలు వేస్తున్నాడంటే సరేలే వీడు సావు ఏదో వీడు చేస్తున్నాడు అనుకోవచ్చు. నేను పాయింట్ ఆఫ్ అండర్స్టాండింగ్ చెప్తున్నా. పెద్ద పెద్ద హీరోస్ వాళ్ళ కథాబలం, దాంతో వాళ్ళు కొట్టుకు రావాలి. డ్యాన్స్ చేయొద్దు అనట్లా, డ్యాన్స్ చెయ్యి, డ్యాన్స్ చెయ్యి, ఒక మాస్ పూనకాలు తెప్పించే డ్యాన్సులు చెయ్యి, that is okay. But ఇటువంటి స్టెప్స్, ఇలాంటి బూత్ స్టెప్స్ని బూత్ లిరిక్స్ రాయడము, బూత్ స్టెప్స్ వేయించడము, బూత్ స్టెప్స్ కంపోజ్ చేయడము ఈ మధ్య వచ్చినటువంటి పెద్ద పెద్ద సినిమాలలో అండి విస్తృతంగా తయారయ్యింది. మరి మీరేమంటారు?